హాయ్ హలో అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కరోనా టైంలో దళిత డాక్టర్ సుధాకర్ గారికి సంబంధించినటువంటి ఎపిసోడ్ అందరికీ తెలుసు, ఏం జరిగింది ఏంటనేది. సో ఇప్పుడు ఆ అంశానికి సంబంధించి వైసీపీ దమనకాండ, దహనకాండ, విధ్వంసం, దీనికి ఐదు సంవత్సరాలు అవుతుందని చెప్పి టీడీపీ పార్టీ అధికార వాళ్ళ అఫీషియల్ దీంట్లో వెబ్సైట్లో కానీ, తర్వాత వాళ్ళ వాట్సాప్ పేజీల్లో కానీ, దాంట్లో ఎక్స్లో కానీ పోస్ట్ చేశారు. ఏమని పోస్ట్ చేశారంటే, దళిత డాక్టర్ సుధాకర్కి సంబంధించి జగన్ రెడ్డి చేసిన దారుణానికి ఐదేళ్లు, దళిత మేధావి డాక్టర్ సుధాకర్ను విశాఖ వీధుల్లో కింద పడేసి అర్ధనగ్నంగా ఈడ్చుకెళ్లి పిచ్చోడని ముద్ర వేసిన రోజు ఇది. రాష్ట్రంలో ఏ మనిషి మర్చిపోలేడు, ఏ దళితుడు కూడా జీర్ణించుకోలేకపోయాడు ఈ ఘటనకు సంబంధించి. అంబేద్కర్ భావజాలం నుంచి పుట్టి అంబేద్కర్ భావజాలం పుణికిపుచ్చుకొని చిన్ననాటి నుంచి పేదరికంలో ఉండి కష్టపడి చదువుకొని ఒక డాక్టర్ అయ్యి ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత దళిత మేధావి పరిస్థితి నాడు ఇది జగన్ హయాంలో. ఆ భయం గుప్పెట్లోంచి ప్రజా తీర్పుతో బయటపడి నేటి కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ స్వేచ్ఛగా బతుకుతోంది. ఇది వాళ్ళు సుధాకర్ గారికి సంబంధించి ఒక వీడియో కూడా ప్లే చేస్తూ, అంటే వాళ్ళు చూ వాళ్ళు పెట్టినటువంటి వీడియో ఏంటంటే అది ఇది ఈ వీడియో చూసారు కదా వాళ్ళు పెట్టింది. సో ఈ వీడియో కన్నా ముందు ఏం జరిగింది అనేది మీకు చూపిస్తాను నేను. సో అంటే వీళ్ళు దీనికి ముందు పెట్టలే, ఇది పెట్టారనమాట. రోడ్డు మీద ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళినటువంటి వీడియో పెట్టారు. సో ఎందుకని డాక్టర్ సుధాకర్ బాబుని ఎందుకని అరెస్ట్ చేశారు ఆ రోజు అంటే, ఆయన రెండు వేల ఇరవైలో అంటే కరోనా మొదటి వేవ్ వచ్చినప్పుడు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి సంబంధించి అక్కడ పీపీఈ కిట్లు లేవని చెప్పి, మాస్కులు లేవని చెప్పి, ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అక్కడున్న ఇబ్బందులు చెప్పడం డాక్టర్గా తప్పులేదు. అయితే ఒక నర్సీపట్నంలోనే ఉన్నాయా, దేశం మొత్తం కూడా, ప్రపంచం మొత్తం కూడా వీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి మాట వాస్తవం. అయితే దీన్ని ఈ వీళ్ళు ఈ మాట ఈయన ఏదైతే మాట్లాడారో ఆ వీడియో క్లిప్పింగ్ని పెద్ద ఎత్తున వైరల్ చేశారు. అప్పుడు జగన్ ప్రభుత్వాన్ని అంటే ఫెయిల్యూర్ అయ్యింది ఈ కరోనా టైంలో, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ అయ్యారనేటువంటిది ఎక్కడ ప్రపంచం అంతా సక్సెస్ఫుల్గా అన్ని చేస్తామంటే జగన్ ఫెయిల్యూర్ అయ్యారనే అంశానికి సంబంధించి వాళ్ళు చెప్పేటువంటి ప్రయత్నం ఈయన చేశారు. ఒక వర్గం మీడియా, అది అదేవిధంగా టీడీపీ పార్టీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది కిట్లు లేవని. ఇట్లా ప్రచారం చేసిన ప్రతి ఒక్కరు కూడా కరోనా టైంలో ఎవరు లేరు, ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరు, వేరే వేరే ప్రాంతాల్లో అందరూ తెలంగాణ, హైదరాబాద్ ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళే. అప్పుడు కరోనా టైంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా సేవలు అందించాలన్నా ఎవరైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం ఎవరు చేయలేదు. బార్డర్లో తెలంగాణ రాష్ట్రానికి రావాలని ఎవరన్నా ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కర్నూలు ప్రాంతం ఉంది, కర్నూలు నుంచి తెలంగాణకి రావాలన్నా, ఇక్కడ విజయవాడ ఈ ప్రాంతం నుంచి తెలంగాణ రావాలన్నా అప్పుడు ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఆపేశారు, బార్డర్లో ఆపేసినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి కూడా ఎవరు ప్రశ్నించలేదు, ఎవరు మాట్లాడలేదు. ఇదే అంశాన్ని పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో చర్చ జరిగే విధంగా చేశారు వీళ్ళు. సో అప్పుడు ఏం చేశారంటే ఈ రకంగా బహిరంగంగా మాట్లాడి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి, అంటే అప్పుడు నిజంగానే ప్రజలు భయపడుతున్న పరిస్థితి. సో ఈ లేని ఇవి లేని కారణంగా ఇంకా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది ఆసుపత్రికి వస్తే అనేటువంటి ఒక భయం వాళ్ళు కలిగింది. ఎక్కడ ఎవరిని తాకితే ఏమవుతుందో, ఎవరు దగ్గితే ఎవరికి వస్తుందో అనేటువంటి టెన్షన్లో ఆ రోజు బతికారు ప్రజలు. అలాంటి టైంలో ఇలాంటి వ్యాఖ్యలు కనుక చేయాల్సింది వాళ్ళకి ధైర్యాన్ని కల్పించేటువంటి మాటలు మాట్లాడాలి. అదేవిధంగా ఈ పార్టీలు కూడా టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ వాళ్ళు కూడా చెప్పాల్సింది ఏం ధైర్యం, వాళ్ళు కూడా చేయాల్సింది ఏంటి, ధైర్యం చెప్పాలి. ఆ ధైర్యం చెప్పకుండా భయపెట్టారు. సో ఆ క్రమంలో వీళ్ళు ఏం చేశారంటే రెండు వేల ఇరవైలో సస్పెండ్ చేయడం జరిగింది. ఎవరిని? డాక్టర్ సుధాకర్ బాబుని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మే పదహారవ తారీఖున జాతీయ రహదారిపై చొక్కా లేకుండా అక్కడ వచ్చిన వెహికల్స్ అన్నిటిని ఆపుతూ మరి అంబేద్కర్ గారి భావజాలంతో పునికి పుచ్చుకొని పుట్టినాడని వీళ్ళు చెప్తా ఉన్నారు కదా. మరి అంబేద్కర్ గారి భావజాలం ఉంటే ఆ రకంగా నడి రోడ్డు మీద చొక్కా లేకుండా సిగరెట్లు తాగుతూ బూతులు తిడతారా ఎవరైనా? మరి దీనికి ఇప్పుడు ఈ వీడియో చూస్తే దానికన్నా ముందు జరిగినటువంటి సంగతి చెప్తున్నాను నేను. బాధ్యత లేకుండా ఒక ప్రభుత్వ డాక్టర్గా ఉండి కూడా మరి నోటికి ఎంత వస్తే అంత ఆయన మాట్లాడినటువంటి మాటలు మనుషులు అక్కడ పోయిన వాళ్ళని తిట్టడం, వీడియో క్లిప్పింగ్ తీసుకుంటే వాళ్ళని తిట్టడం, ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిట్టడం దారుణాతి దారుణంగా. అవి ఏంటో ఆ మాటలు కూడా మీకు వినిపిస్తా, ఒక్కసారి వినండి అవి. ఎందుకంటే వీళ్ళు ఒకవైపు మాత్రమే చూపించేటువంటి ప్రయత్నం, రెండో వైపు ఏంటి అనేది వీళ్ళు చూపారు, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు. ఇప్పటికీ కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఇంకా ప్రజలు ప్రజలు చులకన చేయాలి, మేము అనుకున్నదే మేము ఏదైతే అనుకున్నామో అదే జనాలు నమ్మాలి ఇంకా అనేటువంటి ఆలోచనతోని ఇప్పటికీ కూడా వాటికి సంబంధించి విధ్వంసం కింద ఐదేళ్ళయింది, మేము వచ్చిన తర్వాత అద్భుతాలు జరిగినాయి అనేటువంటి కోణంలోనే వాళ్ళు ఈ వీడియోలు కానీ ఇవి కానీ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
జగన్ ఏం చేస్తారు?
ఏం చేస్తాడు? పెట్టు, ఇక్కడే నిరూపిస్తాను. మోడీ గారు గొప్ప, చంద్రబాబు గారు గొప్ప, కేసీఆర్ గొప్ప, ఈ కొచ్చాలని గొప్ప.
కొజ్జా జగన్మోహన్ రెడ్డిని
ఈ అమ్మందంగా లంజా కొడక నీ అప్పందంగా తిడుతున్నాడు రా ఇష్టాచారంగానా. నీ ఫుల్ బాటిల్ తాగా నీ దిక్కు చోటు చెప్పుకో.
కొట్టు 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 కొట్టు. నీ పేరు జి లక్ష్మణ్, కొట్టు. నీ పేరేంటి? నీ పేరేంటి? జి అన్నపరావు.
చూడు ఇవన్నీ నేను పంపేసి నీ అమ్మ ఇష్టాచారం తిడుతున్నాడు.
నేను నెమ్మదిగా మాట్లాడు.
సిగరెట్ తాగి విసురుతున్నాడు నా మీదకి. అదిగో
మూడు రోజులు తాగుతాను రా, మూడు సిగరెట్ పెట్టుకోండి రా, వీడియో పెట్టుకోండి రా, పిచ్చి నా కొడుకులా పెట్టుకోండి రా.
అదిగో
ఏమవుతాయా నువ్వు వీడియో తీసావు? అరే ఎవడొస్తాడు నీ పువ్వు నా కొడక, ఎవడు తప్పుడు రా లక్ష్మణ్.
చూసావా
అరే మాలోడు మాదికోలికి ముస్లిమ్స్ కి మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే ఈ కుజ్జాన్ని అంటే కూడా ఎవరికైతే సపోర్ట్ ఉందో అందరూ కూడా ఎవరిది ఎవరో బొత్స సత్యనారాయణకి, ఆ పువ్వు నా కొడుకు ఎవడో అవంతి శ్రీనివాసులకి, బండ్ల గణేష్కి వీళ్ళ అభిమానులు. ఈ లంచా కొడుకు నా కొడుకు. అరే లైవ్ లో చెప్తా,
మనుషులు? వెనకరా వెనకరా వెనకెళ్ళ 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 వెనక్కి వెనకెళ్ళ.
కొడతా చచ్చిపోతావు, కొడతా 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 కొడతా, కొట్టమని చెప్పారా? అరే కొట్టమని చెప్పారా? పిచ్చనాలించి ఎవరికల్లా నేను ఎవరికన్నా నేను ఐపీఎస్.
షర్ట్ షర్ట్ కూడా ఇప్పేశారు ఇక్కడ.
కరోనా కదన్నా అందుకే.
సో అది ఒక డాక్టరు కరోనా టైంలో ఆ రకంగా జాతీయ రహదారిపై బట్టలు ఇప్పేసి వల్గర్గా, వల్గర్ లాంగ్వేజ్, వల్గర్ అంటే వల్గర్, ఇంకా ఆ మాటలు వినడానికి కూడా చాలా అమ్మ ఆడవాళ్ళని ఆ అక్కలను అంద అంటే ఆ రక వాళ్ళని బూతులు తిడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డిని కొజ్జా అని చెప్పి మిగతా వాళ్ళని పొగుడుతూ సిగరెట్ తాగి మీద వాడేస్తూ ఉన్నాడు, అక్కడ ఉన్న వాళ్ళని కొడుతూ ఉన్నాడు, వీడియో క్లిప్పింగ్ వీడియో వీడియోస్ ఇస్తూ ఉంటే. సో ఒక డాక్టర్ అయి ఉండి ఆ రకంగా చేయొచ్చా? సామాన్యంగా మనమైతే అట్లా బజారుకి వెళ్ళి బట్టలు ఇప్పేసి సిగరెట్లు తాగుతూ మందు తాగుతూ అట్లా పిచ్చి పిచ్చిగా చేస్తామట.
అక్కడ వెళ్ళే వాళ్ళని ఇబ్బంది పెడతామా? మరి ఆ డాక్టర్ ఏముండి ఆయన ఇబ్బంది పెట్టాడు అక్కడ. సో అలాంటి వ్యక్తిని ఏం చేయాలి మళ్ళీ? సో ఆయన మానసిక పరిస్థితి బాగాలేదని చెప్పి విశాఖ మానసిక ఆసుపత్రి ఉంటుంది, అక్కడ చేర్పించారు అక్కడికి. దాని తర్వాత సిబిఐ ఎంక్వైరీ కూడా వేశారు. ఆ కేసుకు సంబంధించి ఏది కూడా బయటికి రాలేదు. అసలు ఏంటి అనేది ఇంకా లోతైన విచారణ జరపాలని చెప్పారు. లోతైన విచారణ జరపడానికి ఏముంది అక్కడ? క్లియర్ కనిపిస్తూ ఉంది కదా, రోడ్డు మీద ఆ రకంగా తిట్టింది. సో ఆ రకంగా అన్ని బూతులు మాట్లాడి అంత చేసిన దానికి సంబంధించి మాత్రం ఎవరు ప్రశ్నించరు. అనేదో గతంలో పీపీ కిట్లు తక్కువైనాయి కాబట్టి అది టార్గెట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అని అంటారు. ఆ తర్వాత ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి గుండెపోటుతో ఆయన మరణించాడు. ఇది రెండు వేల ఇరవై మే పదహారున జరిగితే రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన గుండెపోటుతో మరణించాడు. సో దానికి దీనికి లింకు పెడుతూ ఆయన చావుకు కారణం అంటే అది గుండెపోటుతో చావలేదు, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి హత్య అని చెప్పి ఇప్పటికీ కూడా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఆ టైంలో కరోనా టైంలో వీళ్ళు చేసింది ఏం లేదు, ఒకరిని ఆదుకున్నది లేదు, కరోనా వచ్చినటువంటి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకి ఆర్థిక సాయం చేసినది లేదు, దగ్గరుండి మేము ధై మీకు మేము ఉన్నామని ధైర్యం చెప్పింది లేదు, ఎవరంతా వాళ్ళు పారిపోయి దాచుకున్నటువంటి పరిస్థితి అప్పట్లో. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ నీతులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు రక్షణగా ఉందంట, చాలా ప్రశాంతంగా ఉందంట ఆంధ్రప్రదేశ్. వీళ్ళు చెప్పే మాటలు చూడండి ఎట్లా ఉన్నాయో. సో ఎందుకంటే నిజాలు తెలియాలి. వాళ్ళు వీడియో క్లిప్పింగ్ పెట్టారు, ఈ వీడియో క్లిప్పింగ్తో పాటు మరి దానికంటే ముందు కూడా వీడియో క్లిప్పింగ్ పెడితే బాగుంటుంది, కానీ అది పెట్టలేదు కదా. మరి ఒకవైపు నాణ్యానికి ఒకవైపు చూపిస్తే ఎట్లా, ఇంకోవైపు చూడాలి కదా. సో అందుకోసమని ఈ వీడియో చేయడం జరిగింది. దీనికంటే ముందు ఏం జరిగింది దానికి సంబంధించి. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి.